ఈ 21 అవతారాలలో గమ్మత్తు ఏమిటంటే ఒక అవతారం ఉండగా ఇంకో అవతారం వస్తూ ఉంటుంది. పరశురామావతారం, రామావతారం ఏకకాలంలో నడిచాయి. బలరామావతారం, కృష్ణావతారం ఏకకాలంలో నడిచాయి. ఇవి ఎలా ఉంటాయంటే పోతన గారే భాగవతంలో చెప్తారు, ఒక ప్రమిదలో 2 దీపాలు వెలుగుతున్నట్టు. ఒక దీపం ఇంకొక దీపానికి తేడా ఏమైనా ఉందా? ఏం లేదు. తత్వతః 2 దీపాలు ఏకకాలంలో వెలిగితే ఎలా ఉంటుందో అలా 2 అవతారాలు ఒకదానికొకటి ఎదురుపడతాయి. అప్పుడు 33 కోట్ల మంది దేవతలు అప్సరసలు పుష్పవృష్టి కురిపిస్తారు. అపురూప సన్నివేశం. కలియుగంలో ఒకసారి అలా జరిగింది. ఎప్పుడు జరిగింది అంటే ఆదివరాహమూర్తి వెంకటేశ్వరుడు కలుసుకున్నారు వెంకటాచల పర్వతం మీద. ఆ వెంకటాచలంలో కలుసుకున్నప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే పుష్పవృష్టి కురిపించారు. 2 అవతారాలే ఓసారి కలుసుకోగలిగింది. ఒకే తత్వం 2 అవతారాలుగా వచ్చి కలుసుకుంటే శివకేశవులు ఇద్దరిగా ఉంటే భేదం ఎందుకుంటుంది? కాబట్టి ఉన్నది ఒక్కటే తత్వం అన్నది బాగా తెలుసుకోవలసి ఉంటుంది.